ఒక ఐకానిక్ ఫిగర్ అయినాడు. సో ప- అక్కడ పిఠాపురం ప్రజలు ఎలా అనుకుంటారంటే, pavankalyan చేసినా మాకేం చేసినా చేయకపోయినా pavankalyan pavankalyan అంటే పిఠాపురం అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. సో అందుకని pavankalyan గెలిపించుకుంటారని నేను అనుకుంటాను పోటీ.
ఓకే, ఇలాంటి నాగబాబు వ్యాఖ్యల వల్లే జనసేనకు నష్టం జరగచ్చా ఫ్యూచర్ లో?
నాగబాబు లేదు, pavankalyan వల్ల కూడా చాలా నష్టం జరుగుతుంది చెప్పాలంటే. నాగబాబు ఒకటే ఇప్పుడు నాగబాబు వల్ల జరుగుతుంది, లేకుంటే pavankalyan వల్ల జరుగుతుంది.
ఉమ్, రోడ్
ఎందుకంటారా, సూపర్ సిక్స్ అనేది ఎవరి విధానము? టీడీపీ వాళ్ళది. సో అదే జనసేన పార్టీగా మీరు పొత్తులో ఉండ- ఉండి కూడా మీరు ఏం స్కీమ్ చేస్తున్నారు? మీ ప్రణాళిక ఏంది?
ఉమ్,
మీరేం ప్రజలు చెప్పట్లేదు. ఎలక్షన్ మొత్తం ఏం క్యాంపెయిన్ చేసాం, ముప్పై వేల మంది ఆడపిల్లలు అన్నారు, ఆ ఆ, రుషికొండ అన్నారు, ఏవేవో అవి చెప్పారు. కానీ నేను వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో భాగమే నేను ఈ స్కీమ్ చేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తాను, పోనీ పిఠాపురంకి ఇది చేస్తాను గెలిచిన తర్వాత, అది ఇది అని ఏం చెప్పట్లేదు.
ఈ రోజు ఆ, నాగబాబు గారు పిఠాపురం వచ్చినప్పుడు ఆ ఫ్లెక్సీలో కానీ శిలాఫలకాల చంద్రబాబు గారి ఫోటో లేదు, పేరు లేదు.
ఈవెన్
అది కావాలని చేసినట్టు అనుకుంటున్నారా?
కావాలనే చేసింది.
ఉమ్.
సీఎం ఫోటో పెట్టకుండా ఎట్లా చేస్తారనుకుంటున్నారు?
అంటే మీరు అసెంబ్లీలో చూసినారు కదా ముందు, మా ఆ, మనం ఎన్ని మాట్లాడుకున్నా pavankalyan గారు ఏమన్నారు, ఇది మా కుటుంబ విషయం, మా కుటుంబంలో మీరు ఎన్ని గొ- గొడవలు ఉన్నా ఎన్ని కొట్లాడుకున్నా నెక్స్ట్ రాబోయే పదహైదు ఏళ్ళలో మీకు కూటమిగానే ఉంటాం అన్నారు. సో దాన్ని మనం ప్రజలు పెద్ద సీరియస్ గా తీసుకునే పని లేదు.
సో ఫైనల్ గా వర్మ పరిస్థితి ఎలా ఉండబోతుంది పిఠాపురం?
వర్మ అంటే టీడీపీలో అంటే ఆయన రాలేరు. టీడీపీ జనసేన కలిసినప్పుడు ఆయన better go to Y C P or some other party. అక్కడ వెళ్ళేసి ఆయన పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా లైక్ ఏదో పదవి అయితే ఎమ్మెల్సీనో ఆ విధంగా అయినా ఇవ్వగలరు ఆయనకి. సో ఈ ఆయనకి ఫ్యూచర్ బాగుండాలంటే ఆయన కంపల్సరీ ఇక పార్టీ మారాల్సిందే. అదే పార్టీలో ఉండేటట్లుంటే వేరే నియోజకవర్గం చూసుకోవాల్సిందే.
ఇంకేమన్నా?
Thank you.